Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను మీకు గిటార్ పార్ట్స్ గురించి చెప్తాను. ఈ పార్ట్ అయితే హెడ్ అని చెప్తారు, దీనికి క్యాప్స్టన్ అని చెప్తారు, దీనికి ట్యూనింగ్ పెగ్స్ లేదా ట్యూనింగ్ మషిన్ హెడ్స్ అని చెప్తారు. ఇది ట్యూన్ చేసేకి, ఈ స్ట్రింగ్స్ని టైట్ లూజ్ చేసుకునేకి. తర్వాత ఇది హెడ్ అయితే దీన్ని నెక్ అంటారు. ఈ ఒక్కొక్క లైన్ వచ్చి ఫ్రెట్స్ అంటారు. ఈ డాట్స్ వచ్చి ఫ్రెట్ మార్కర్ అని చెప్తారు లేదా పొజిషన్ మార్కర్. తర్వాత దీనికి బెల్లి అంటారు. బెల్లి, ఇది సౌండ్ హోల్. ఇది వచ్చి బ్రిడ్జ్ అంటారు, బ్రిడ్జ్ శాడల్. తర్వాత ఇక్కడ బ్రిడ్జ్, ఇది బ్రిడ్జ్, ఇది మొత్తాన్ని ఫేస్ అంటారు. తర్వాత బాడీ కూడా చెప్తారు ఈ పోర్షన్కి. ఇది పార్ట్స్ ఆఫ్ the guitar అన్నమాట. ఈ నెక్ బెండ్ అయితే బెండ్ సరి చేయడానికి లోపల ఒక హోల్ ఉంది. ఈ హోల్ నుంచి ఒక రాడ్ ఉంటుంది. దాన్ని లూజు టైట్ చేస్తే ఈ నెక్ వచ్చి బెండ్ ఉంటే ఆ బెండ్ తగ్గుతుందన్నమాట. Thank you.